ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం ఓం శ్రీ అయి నమః. ఓం జగద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం, శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 95, షష్టమ స్కందం, అధ్యాయం 19. నిన్నటి భాగంలో లక్ష్మీదేవి బడబ అంటే ఆడగుర్రం, తురగ అంటే మగగుర్రం రూపంలో శ్రీహరి వచ్చి బాలుడు కన్నారు. బాలుడిని వదిలి వెళ్ళనని లక్ష్మీదేవి అంటూ ఉంటే హరివర్మ అని వస్తాడు అతను అని అతనికి ఇద్దామని చెప్తాడు. నేను చూసుకుంటాను సంరక్షణ అని చెప్తాడు. ఇప్పుడు అధ్యాయం 19, హరివర్మకు ఏకవీరుడు దక్కటం. వీరిద్దరూ అలా వెళ్ళగానే చంపాక్షుడనే ఒక విద్యాధరుడు తన ప్రియ భార్య మదనాలతో విమాన విహారం చేస్తూ అటువైపు వచ్చాడు. దివ్యకాంతులు విరజిమ్ముతూ అడవిలో ఒంటరిగా కేరింతలు కొడుతున్న బాలుని చూసి విమానం దిగారు. చంపాక్షుడు ఒక పెన్నిధి దొరికినంత సంబరపడి బాలుణ్ణి ఎత్తుకుని గుండెలకు హత్తుకున్నాడు. మదనాలసకు అందించాడు ఆమె. మదనాలసకు అందించాడు. ఆమె తనకే పుట్టిన బిడ్డ అన్నంతగా మురిసిపోయింది. తనువు పులకించింది. ముద్దుల్లో ముంచెత్తింది. మార్చి మార్చి ఎత్తుకున్నారు. ఒకరి చేతిలో నుంచి ఒకరు లాక్కుని గుండెలకు పొదుపుకుంటూ ఆనంద పరవశులయ్యారు. బడిలో పెట్టుకుని విమానం అధిరోహించి ఇంద్రలోకానికి వెళ్ళారు. ఇతడు ఎవరి బిడ్డడో, మానవుడా దానవుడా గంధర్వుడా తెలుసుకోవాలి. ఇంద్రుడిని అడిగితే సరే అన్నీ తెలుస్తాయి. అతడి అనుమతి లేకుండా మనం ఏ పని చేయకూడదు. కనుక్కుందాం అనుకుంటూ అమరావతి చేరుకున్నారు. ఇంద్రుడికి బాలుని చూపించి తమ సందేహాలు అడిగారు. అనుమతిస్తే పుత్రుడుగా పెంచుకుంటాం అన్నారు. ఇంద్రుడు ఒక చిరునవ్వు విసిరాడు. చంపాఖ్య, ఈ బాలుడు వాజి రూపధారులైన లక్ష్మీనారాయణులకు జన్మించాడు. హరిహయుడు. ఒక అద్భుత కార్యాన్ని నిర్వర్తించడం కోసం ఇతడు ఆవిర్భవించాడు. యయాతి కొడుకుకి ఇతడిని అప్పగించాలని శ్రీహరి సంకల్పం. పరమధార్మికుడైన ఆ హరివర్మ తుర్వసుడు హరి ప్రేరితుడై కాసేపట్లో ఆ కాళింది తమస సంగమ తీర్థానికి వస్తాడు. అందుచేత ఈలోగానే నువ్వు ఆ బాలుణ్ణి తీసుకెళ్లి ఇక్కడ వదిలిపెట్టు, ఆలస్యం చేయకు. ఈ బాలుడు ఏక వీరనామంతో జగద్విఖ్యాతిని ఆర్జిస్తాడు. ఇంద్రుడి మాటలు వింటూనే ఆ గంధర్వుడు మళ్లీ విమానం ఎక్కి ఆ బాలుని దొరికిన చోటనే విడిచిపెట్టి గంధర్వ లోకానికి వెళ్ళిపోయాడు. చంపాఖ్య మదానలసురంట. తర్వాత అప్పుడు లక్ష్మీ సహితుడే శ్రీమన్నారాయణుడు దివ్య విమానం అధిరోహించి వచ్చి హరివర్మకు దర్శనం అనుగ్రహించాడు. ఆ మహారాజు భక్తి ప్రపత్తులతో సాష్టాంగపడ్డాడు. బహువిధాలుగా స్తుతించాడు. హే లక్ష్మీ వల్లభ, యోగీశ్వరులకు సైతం అలభ్యమైన నీ దివ్య దర్శనం ఈ మందుడికి అనుగ్రహించావా తండ్రి? ఆహా, ఎంతటి కృపానిధివి! విషయ వాంఛలను పరిత్యజించి తపస్సు చేసుకునే వారికి నీ దర్శనం లభిస్తుందంటారు.
నేను వాంఛాపరుణ్ణై నిన్ను ధ్యానించాను. నాకు దర్శనం అనుగ్రహించావు. ఎంత అదృష్టం అంటూ ఆశ్చర్యపడ్డాడు. శ్రీ మహావిష్ణువు చిరునవ్వులు చిందిస్తూ, రాజా, నీ భక్తికి మెచ్చాను, ఇలా వచ్చాను, వరం కోరుకో, ఇస్తాను అన్నాడు. జగన్నాథ, కొడుకు కలగాలని కదా నా తపస్సు, ఆ కోరిక తీర్చు అని హరివర్మ అభ్యర్థించాడు. అందుకు శ్రీహరి సమ్మతించాడు. కాళింది తమసా సంగమ ప్రదేశానికి వెళ్ళు. అక్కడ నీకోసం ఒక పుత్రుని ఉంచాను. వాడు నాకు లక్ష్మీదేవికి సంభవించాడు. స్వీకరించు అని ఆనతిచ్చి ముకుందుడు అదృశ్యమయ్యాడు. హరివర్మ పరుగులాంటి నడకతో ఆ ప్రదేశం చేరుకున్నాడు. ఆనందంగా నోట్లో వేలు వేసుకుని కేరింతలు కొడుతున్న పసిబాలుణ్ణి చూశాడు. కనుల నుంచి ఆనంద బాష్పాలు జాలువారాయి. బిడ్డను ప్రేమగా ఎత్తుకుని గుండెలకు హత్తుకున్నాడు. శిరస్సు మూర్కున్నాడు. నాయనా, నువ్వు శ్రీహరి ఇచ్చిన వరప్రసాదానివి. నా నూరేళ్ల తపస్సుకు ఫలానివి. నా కోసం లక్ష్మీదేవి నిన్ను ఇక్కడ విడిచిపెట్టి వెళ్ళింది. ఆ తల్లికి నా మీద ఎంతటి దయ! లేకపోతే నీలాంటి బిడ్డను వదిలి వెళ్ళగలదా? నా సంసార సముద్రానికి ఇక నుంచి నువ్వే నౌకవు. ఇలా పారవశ్యంతో ఏదేదో పలికేస్తూ అలాగే పొదివి పట్టుకుని తన ఇంటికి చేరుకున్నాడు. మంత్రులు, పురోహితులు, మిత్రులు, బంధువులు ఎదురువచ్చి బహుమతులు అందించి హరివర్మకు స్వాగతం పలికారు. వంది మాగదులు, గాయన గాయనీమణులు స్వాగత గీతాలు ఆలపించారు. దారి అంతటా శుభసూచకంగా పేలాలు చల్లారు. అందరితోనూ కలిసి మహారాజు తన ప్రాసాదంలోకి ప్రవేశించాడు. మహారాణికి ఆ పసిగుడ్డును అప్పగించాడు. ఆమె ఆనందానికి అవధులు లేవు. ఈ మన్మథాకారుడైన బిడ్డ ఎవరు? ఎక్కడ ఎలా లభించాడు? మొదలైన సందేహాలతో కుతూహలంగా అడిగింది. హరివర్మ విషయమంతా చెప్పాడు. మహారాజ్ఞి సంతోషించింది. సామ్రాజ్యమంతటా మహోత్సవం జరిపించారు. కుమారుడికి ఏకవీరుడని నామకరణం చేశారు. బాలుడు రూపగుణాలతో అచ్చం శ్రీహరిలాగా ఉన్నాడు. వంశ రుణం తీరింది కదా అని హరివర్మ సంతృప్తి చెందాడు. హాయిగా సుఖ సంతోషాలతో కాలం గడుపుతున్నాడు. 95వ భాగం సంపూర్ణం. 19వ అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.